హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చికెన్ కాళ్ళ పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుందండి. చికెన్ కాళ్ళు అంటే చాలామందికి తెలియదేమో చేసేకి తినేకి, ఒంటికి చాలా మంచిదండి. ఇది హెల్త్ పరంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కసారి ఇది చేసి తిని చూడండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. నేను ఒక హాఫ్ కిలో చికెన్ కాళ్ళు తీసుకునేసి వీటిల్ని క్లీన్ చేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో బాగా కాంచుకునేయాలి. అప్పుడు ఈ చికెన్ కాళ్ళు వేసుకునేసి ఒకసారి బాగా తిప్పుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేసి నీళ్ళు పక్కన పెట్టుకునేసి అవి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పైనుండే చర్మం అంతా పీకేసినామంటే ఈజీగా వస్తుందండి. ఈ పైనుండే చర్మం అనేది ఒక్కొక్కరు తీస్తారు, ఒక్కొక్కరు తీయరు. నేనైతే తీసినాను. ఇంకొకసారి ఎప్పుడైనా క్లీనింగ్ చూపిస్తానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ ఇట్లా కట్ చేసి వేసుకునేద్దాము. ఉల్లిపాయ అనేది పేస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదా సన్న సన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా పేస్ట్ లాగా చేసుకునేసిన. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసి వేసుకునేద్దాము. ఇట్లా తీసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. మనకి ఈ చికెన్ కాళ్ళకు అనేది కొద్దిగా ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకునేసి ఇవి చిటపట అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకునేద్దాము. ఈ ఉల్లిపాయను కూడా ఒకసారి బాగా ఇట్లా కలుపుకోవాలండి. ఆయిల్లో బాగా కలిసిపోయి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కరివేపాకు వేసుకునేద్దాము. కరివేపాకును కూడా వేసుకునేసి మరొకసారి ఇట్లా బాగా కలపెట్టుకోవాలి. ఉల్లిపాయ అనేది ఇట్లా కొద్దిగా అయిన తర్వాత మనం ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి దాన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకునేద్దాము. టమోటా పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు, లేదా ఇలా ముక్కలుగా అయినా వేసుకోవచ్చు అండి. నేను ఒక టమోటాని ఒక 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకునేసినాను. ఈ టమోటా పచ్చిమిరపకాయలు కూడా బాగా మగ్గనియ్యాలి. ఇట్లా బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేసి అలానే ఒక 2 స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. ఈ పసుపు మిరప్పొడి అనేది కూడా ఒకసారి బాగా ఇట్లా కలుపుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి ఈ కూర అనేది, పెద్దగా టైం పట్టదు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకునేసి అలానే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకునేసి ఈ సాల్ట్ ధనియాల పొడి కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. సాల్ట్ అనేది మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు అండి, ముందు కొద్దిగా వేసుకోవాలి. ఇట్లా మొత్తం బాగా ఇవి కలిసిపోయినాయి కదా, ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళను వేసుకునేద్దాము. ఇప్పుడు ఈ కాళ్ళను కూడా ఈ మసాలా బాగా పట్టేలా ఒకసారి ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనియాలండి. ఇట్లా మొత్తం మసాలా అంతా కలిసిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి దీనికి సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలండి. నేనైతే ఒక చెమ్ము నిండా వేస్తూ ఉన్నాను నీళ్ళు. మనకి గ్రేవీ ఎంత కావాలనో అంత వేసుకోవచ్చు. ఇలా ఒక చెమ్ము నిండా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవాలి. గ్రేవీ మీకు ఇంకా కొంచెం కావాలనుకుంటే ఇంకొక అర గ్లాస్ వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇట్లా మూత తీసి చూసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది పలచగా ఉందా చిక్కగా ఉందా అనేకి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకునేద్దాము. మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి అనేది ఇలా మధ్యలో వేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక అర టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ కాళ్ళకి ఇట్లా పట్టేలాగా చిన్నగా కలుపుకోవాలండి. మనం దీన్ని ఎక్కువగా కలపకూడదు. ఇలా నేను చూపిస్తా ఉన్నట్టుగా చిన్నగా కలుపుకునేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. మనకి కొత్తిమీర ఈ మిరియాల పొడి అనేది ముక్కకు బాగా పడుతుంది. అప్పుడు కూర అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ కోడి కాళ్ళ కూర ఒంటికి చాలా మంచిదండి. మనం మటన్ సూపు మటన్ కాళ్ళు చేసుకుంటాం కదా, సేమ్ అదేలాగా ఇది కూడా ఎముకలకి మంచి బలాన్ని చాలా పోషకాలను ఇస్తుందండి. ఒక్కసారి ఇలా తెచ్చుకొని చేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. మళ్ళీ మళ్ళీ ఇలానే తెచ్చుకోవాలనిపిస్తుంది. వేడివేడి అన్నం లేకైనా సంగటికైనా సూపర్గా ఉంటుందండి ఈ కాళ్ళ పులుసు అనేది. చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ట్రై చేసి చూడండి.